నమస్తే అండి, నేను ఉషా. ప్రతి దీపావళికి మన ఇంటికి వెలుగునిచ్చే మట్టి ప్రమిదల్ని ఏ రకంగా కాల్చి మన వరకు తీసుకొస్తున్నారో ఈ వీడియోలో చూసేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, తయారీ విధానం కూడా మన ఛానల్లో ఉంటుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలా స్టార్ట్ అవుతుందంటే, ప్రమిదలు వానగానే బయటేసేస్తారండి. అంటే ప్రమిదలు చేయగానే ఎండలో పెట్టేస్తారు. అలా ఎండలో పెట్టిన తర్వాత ఒకదానికొకటి అతుక్కునేంత వరకు, అంటే అతుక్కోకుండా ఉన్నంత వరకు కూడా ఆరనిచ్చి ఆ తర్వాత కొంచెం కుప్పలుగా లోపల పోస్తారనమాట. అలా ప్రతిరోజు వాని ఒక పది రోజులు నీడపట్టిని ఆరిన తర్వాత బాగా ఎండొచ్చిన రోజున ఇలా బయట రోడ్డు పైన కుప్పలుగా పోసి వాటిని తిరగబెట్టి ఆరబెట్టేస్తారండి. అవి ఒక మూడు నాలుగు గంటల సేపు బాగా ఎండకి గలగల అంటే బాగా ఆరిన తర్వాత ఇలా ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. దీన్ని బట్టి ఎలా పెడతారంటే, ఇప్పుడు మీరు చూసే విధానం ఎలా స్టార్ట్ అవుతుందంటే, ఇప్పుడు మనకి ఆమ వేసేటప్పుడు కుండలు కాల్చే ఆమ ఉంటుంది కదా, వాటిలో కాస్త మొరలు పోయినాయి, కొంచెం ఓటు వచ్చినాయి అంటే కొంచెం పనికిరాని కుండలు ఉంటాయి, అవి వేస్ట్ పోయినవి. బాగున్న వాటిని కుండలుగా అమ్మేస్తారు, బాగలేని మాత్రం అలానే ఉండిపోతాయి కదా. అలా ఉన్న వాటిని ఒక సర్కిల్గా రౌండ్గా పెట్టి పెద్ద ఆమ పెట్టాలంటే కొంచెం సర్కిల్ పెద్దగా వేస్తారు, లేదా చిన్న బట్టి పెట్టుకోవాలంటే సర్కిల్ అనేది చిన్నగా ఉంటుంది అనమాట. అలా రౌండ్గా బోర్లు ఇచ్చిన కుండల పైన మట్టి పెంకులు కూడా అక్కడక్కడ పెడతారండి. అలా మట్టి పెంకులు పెట్టి దానిపైన మన కాల్పుకి అవసరమైన పుల్లలు పిడకలు ఇలా ఫస్ట్ ఒక వరుసగా వేస్తారు. ఇది కూడా ఒక లెక్క ప్రకారం వేయాలి, ఎందుకంటే కాలుపు ఎక్కువైనా అన్నీ పోతాయి అన్నమాట, లేకపోతే కాలుపు తక్కువైనా పచ్చిగా వచ్చేస్తాయి. దీనికి కూడా ఒక అనుభవం అనేది కావాలండి. బాగా అనుభవం ఉన్న వాళ్ళు కాలిస్తేనే వాళ్ళు కరెక్ట్గా మనకి చేతికి అనేది కుండైనా ప్రమిదైనా చేతికి వస్తుంది. వాళ్ళకి అలవాటై ఉంటుంది కాబట్టి అలాంటిది ఏమీ జరగదు. చాలా బాగా అయితే వాళ్ళు ప్రమిదలైనా కుండలైనా కాలుస్తారండి. అలా మొత్తం పేర్చుకున్న తర్వాత వాటిని ముందుగా మనం ఆరబెట్టుకున్న ప్రమిదల్ని గలగల అంట మోగుతూ ఉంటే బాగా ఆరిన తర్వాత వాటిల్ని దీనిపైన రౌండ్గా వేయాలి. మనకి ఈ సర్కిల్ మధ్యలో ఒక కుదురు లాంటిది పెట్టారు, దాన్ని కుదురు అంటారండి. అంటే కుండకు పైన ఉన్న మూత ఉంటుంది కదా, ఆ మూతి ఓపెన్ అనమాట, దాన్ని కుదురు అంటారు మా వాళ్ళు. అలా పెడితే దానిలోంచి మంట అనేది వస్తుందన్నమాట. దాన్ని ఒక లెక్కగా పెడతారు. ఇప్పుడు ఆ కుదురు చుట్టూ మనం ముందుగా ఆరబెట్టుకున్న ప్రమిదల్ని ఇలా చుట్టూ ఒకే చోట ఎక్కువ తక్కువ కాకుండా సమానంగా రౌండ్గా పోస్తారు. ముందే మనం కాల్చడానికి పిడకలు పుల్లలు ఒక లెక్క ప్రకారం పెట్టారు కదా, ఇలా మొత్తం మనం తీసుకొచ్చుకున్న మొత్తం ప్రాసెస్ అంతా పైన మొత్తం పోసిన తర్వాత దానిపైన మళ్ళీ ఒకవేళ చాలదు అనుకుంటే కనుక ఇంకొక వరుస ఇంకొక లేయరు పుల్లలు పిడకలు ఇవన్నీ వేస్తారండి. ఒకప్పుడైతే ఊక పోసేవాళ్ళు, ఇప్పుడు ఊక పెద్దగా దొరకడం లేదట. అందుకని గడ్డైనా సరే వేసేసి ఇలా అయితే ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న చోటైతే రెండు బట్టీలు పెట్టి కాలుస్తున్నారు. ఒకళ్ళేమో బాబాయ్ వాళ్ళు, ఇంకొకళ్ళు మావయ్య వాళ్ళు అనమాట. వాళ్ళ ప్రాసెస్ ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే ఈ పనికి కుటుంబంలో మొత్తం కూడా కష్టపడుతున్నారు. అంటే చిన్న పిల్లల కానించి కాస్త పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి ఏజ్ వాళ్ళు కూడా ఈ వీడియోలో మీకు కనిపిస్తున్నారు. ఎందుకంటే కుమ్మరి పని అనేది ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా పని చేయవలసిందండి. ఇప్పుడు ఏ ఉద్యోగమైనా ఆ ఉద్యోగం చేసే అతను మాత్రమే కష్టపడాల్సి వచ్చింది ఏ పనికైనా, ఒక కుమ్మరి పనికి తప్ప నాకు తెలిసి మా పనికి మాత్రం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా సరిపడా పని ఉంటూనే ఉంటుంది. గంటలు చాలవంతే, చేయాల్సిన పని మాత్రం ఇంకా ఉంటూనే ఉంటుంది. అలాంటి కష్టతరమైన పని అన్నమాట మా కుమ్మరి వృత్తి. కానీ అది చాలామంది ఇంకా కొనసాగిస్తున్నారు వంశ పారంపర్యంగా కూడా. కానీ చాలా ఇష్టపడి చేస్తారండి. దీనిలో వచ్చేది చాలా తక్కువ. ప్రకృతికి విరుద్ధంగా ఇప్పుడు మా కుండల పనికి వర్షం పడినా బాగా ఎండొచ్చినా ఏదైనా సరే ఇబ్బందేనండి. దానికి అనుకూలంగా చూసుకుని దానికి నైపుణ్యం కావాలి. అన్ని విధాలుగా చూసుకుని వాటిని కుండ మన వరకు తయారై రావడానికి దాని వెనక కష్టం వాళ్ళకి చాలా ఉంటుంది. ఎందుకంటే నా చిన్నతనంలో మా పెళ్ళి కాకముందు వరకు మేము ఈ పనులు చేసాము. నేను పెళ్లి చేసుకున్న వ్యక్తికి మాత్రం కుండల పని రాదు కాబట్టి ఇక్కడ ఆ పని లేదు. కానీ మా ఊర్లో మా వాళ్ళందరూ కూడా ఇదే చేస్తారు. ఇప్పుడు చూసారా ఎంత ప్రాసెస్ జరుగుతూ ఉందో. ఇలా చాలా ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంది. ఇప్పుడు చుట్టూ ఇలా పోసిన తర్వాత పైనంతా గడ్డి అంతా వేసిన తర్వాత ఇంకా ఫైనల్గా ఇంకా మంట అనేది వెలిగిస్తారండి. అది ఒక రోజంతా బాగా కాలి రేపు పొద్దున్న తీస్తారనమాట. ఈ లోపంతా బాగా ఇప్పుడు మనకి మనం వంట చేస్తే ఎలా కుక్ అవుతుందో అలాగే కుండలైనా సరే ప్రమిదలైనా కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత రేపు పొద్దున కొంచెం ఈలోపు సాయంత్రానికి మొత్తం కాలి కొంచెం ఆ ఒడి అనేది, ఒడి మీన్స్ కొంచెం ఆ సెగ అనేది తగ్గుతుంది. తగ్గిన తర్వాత రేపొద్దున మొత్తం చల్లగా అవుతుంది అనమాట ఆమ అంతా, ఆయన్ని బట్టి అంతా. అలా తగ్గిన తర్వాత రేపొద్దున ఇంకా వెంటనే కొనుగోలు చేసుకునే వాళ్ళు వస్తే ఆమాలోంచి తీసి లెక్క పెట్టేసి మూటల కింద కట్టి వాళ్ళకి పంపించేస్తారు. అలా మారుబేరానికి వేస్తారనమాట మా వాళ్ళు. అలా కొంతమందికి వేసిన తర్వాత పండగ ఈ రెండు మూడు రోజులు కొంతమంది ఊర్లలో అమ్ముకోవడానికి మేము కొన్ని ఉంచుతామండి. అంటే కొంతవరకు వేసేసిన మారుబేరానికి మరికొన్ని ఉంచుతామన్నమాట. అవి స్వయంగా మేమే అమ్ముకుంటే మారుబేరానికి వేసిన దానికన్నా కొంచెం ఎక్కువ లాభం వస్తుందని చెప్పి ఆ మూడు రోజులు బాగా బేరం ఉంటుందని పండగ ఒక మూడు రోజుల ముందు పండగ వరకు కూడా మా వాళ్ళందరూ బండి మీద కానీ సైకిల్ మీద కానీ లేకపోతే తల మీద తట్టెత్తుకుని కానీ ఎవరికి ఏది ఉంటే ఎవరికి ఏ అనుకూలం ఉంటే అలాగా మొత్తం తీసుకెళ్ళి సిటీలలో అమ్ముతారనమాట. మొత్తం ప్రాసెస్ అయితే ఇది. అలా పేర్చిన తర్వాత ఇంకొక లేయరు పిడకలు పుల్లలు కూడా వేసి ఫైనల్గా గడ్డి అయితే కప్పి లైట్గా మంట పెట్టారు. ఇది మొత్తం చక్కగా కుక్ అయిపోయింది. అంటే బాగా కాలి రేపొద్దునకి మంచిగా కాలిన ప్రమిదలు వీళ్ళకి చేతికి వస్తాయి అన్నమాట. ఇక్కడి నుంచి వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు కానీ లేకపోతే మీరు చూస్తున్న ఈ వీడియోలో కనిపించే వాళ్ళు కానీ మన వరకు తీసుకొస్తారు. అంటే సిటీల్లో అమ్ముతారనమాట. వాటిని మనం తీసుకొని హ్యాపీగా మనం దీపావళి జరుపుకుంటాం.